ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, నీ దాంట్లో మీద కూడా ఎందుకు వస్తున్నాయి అనేది నాకు అర్థం కాదు.
గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కొసగుము విజయం. గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కొసగుము విజయం. పార్వతి తనయ పవిత్ర చరిత పాపాంతక ప్రణతులు గొనుమ. పార్వతి తనయ పవిత్ర చరిత పాపహాంతక ప్రణతులు గొనుమ. గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కుసగుము విజయం. సర్వకార్యముల సాధన కొరకు ఆది పూజ మరి నీదే కాదా. సర్వకార్యముల సాధన కొరకు ఆది పూజ మరి నీదే కాదా. గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కుసగుము విజయం. అవిఘ్నమని నిన్ను మదిన తలిచిన భగ్నము కావా బాధల బరువులు. అవిఘ్నమని నిన్ను మదిన తలచిన భగ్నము కావా బాధల బరువులు. గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కోసగుము విజయం. తల్లి ఆజ్ఞను ఔదల దాల్చి పరమశివుని ఎదురించిన వీర. తల్లి ఆజ్ఞను ఔదల దాల్చి పరమశివుని ఎదురించిన వీర గణపతి గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కుసగుము విజయం. సకల జనావళి హృదయమందున సదా నిలిచి కాపాడు దైవమ. సకల జనావళి హృదయమందున సదా నిలిచి కాపాడు దైవమ. గజముఖ వరద గణపతి శరణం గణాధిప మా కుసగుము విజయం. గజాధిప మా కుసగుము విజయం. గణాధిప మా కుసగుము విజయం.